చేబ్రోలు మండలం నారాకోడూరు ప్రధాన కూడలిలో ట్రాఫిక్ ను క్రమబద్ధీకరించేందుకు అధికారులు సన్నద్ధమవుతున్నారు. అందులో భాగంగానే మంగళవారం మోటార్ వాహన పోలీస్ are and B అధికారులు సులువుగా ట్రాఫిక్ ను క్రమబద్ధీకరించేందుకు ఉన్న మార్గాలపై సంయుక్తంగా అన్వేషించారు. ఈ మేరకు రోడ్డు మధ్యలో మార్కింగ్ వేశారు. ప్రధానంగా ఉదయం సాయంత్రం వేళల్లో మార్కెట్ సమీప ప్రాంత రైతులు కూరగాయలు తరలిస్తారు. ఈ సమయంలోనే ట్రాఫిక్ అధికంగా ఉంటుంది. ఈ దృష్ట్యా రోడ్డు మధ్యలో డివైడర్ ఏర్పాటు చేస్తారని విశ్వసనీయ సమాచారం. ఇదే విషయమై చేబ్రోలు CITY NEWS TELUGU అధికారులను సంప్రదించగా వారి నుండి సరైన సమాధానం రాలేదు. అమృత భారత్ ట్రైన్ కు తెనాలిలో స్టాఫ్ ఇవ్వడం తెనాలి నియోజకవర్గ ప్రజలకు ఎంతో ఆనందంగా ఉందని రాష్ట్ర బీజేపీ అధికార ప్రతినిధి పాటిబండ రామకృష్ణ తెలిపారు. గతంలో వందే భారత్ ట్రైన్ చాలా లగ్జరీ ట్రైన్ అని ప్రజలు భావించడం జరిగింది. దానికి భిన్నంగా అమృత భారత్ ట్రైన్ సాధారణ ప్రయాణికులు ప్రయాణించే విధంగా ఎనిమిది జనరల్ బోగీలు ఏర్పాటు చేయడం జరిగింది. ఏసీ బోగీలలో ఎటువంటి సౌకర్యాలు ఉన్నాయో అదేవిధంగా జనరల్ బోగీలో కూడా అన్ని సౌకర్యాలు ఉన్నాయని తెలిపారు. అమృత భారత్ ట్రైన్ కు నాంది పలికిన కేంద్ర రైల్వే శాఖ వైష్ణవ్కి అలాగే భారత ప్రధానమంత్రి మోడీకి తమ ధన్యవాదాలు తెలుపుతున్నామని పాటిబండ రామకృష్ణ సంతోషం వ్యక్తం చేశారు.
తెనాలి బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో చేపట్టిన భూ యజమాని హక్కు చట్టం ఇరవై ఏడు బై ఇరవై మూడు రద్దు చేయాలని న్యాయవాదులు చేపట్టిన రీలే నిరాహార దీక్షకు మద్దతుగా టీడీపీ మాజీ మంత్రి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ మరియు Janasena party P A C chairman Nadendla Manohar తమ సంఘీభావం తెలిపారు. భూ యాజమాన్యం చట్టం వల్ల ప్రజలకు నష్టమే తప్ప లాభం లేదని, బడుగు బలహీన వర్గాలకు ప్రజలకు ఈ చట్టం అమలు జరిగితే భూ కబ్జాదారులకి లాభాపేక్షగా మారుతుందని నాదెండ్ల మనోహర్ ఆవేదన వ్యక్తం చేశారు.
కానీ స్థలాల గురించి కానీ మొత్తం ముప్పై రకాల రికార్డు తయారవుతాయి గవర్నమెంట్లో. రిజిస్ట్రేషన్ ఆఫీసులో కానీ, అలాగే రెవెన్యూ సంస్థలు కానీ, అట్లాగే న్యాయస్థానాల్లో కానీ ఒక ముప్పై రకా ముప్పై రకాల రికార్డ్స్ తయారై.
ఎంఎంఆర్ గారు మరి మళ్ళీ కంటిన్యూ చేస్తారు. కూర్చోండి సార్ దయచేసి. ఈ ప్రజాస్వామ్యం రండి సార్, కూర్చోండి దయచేసి.
వెనకాల ఏదన్నా.
మీరు కొంచెం వెనక్కుంటే మేము కవర్ చేస్తాం.
చట్టాలు, ఇలాంటి చట్టాలు రూపొందించేటప్పుడు ఇప్పుడే మాజీ స్పీకర్ గారు చెప్పారు. బల
అందరికీ నమస్కారం. ప్రప్రథమంగా సమాజంలో భాగమైనటువంటి సమాజ శ్రేయస్సు కోరి నిరంతరం కూడా న్యాయ వ్యవస్థలో భాగంగా న్యాయాన్ని పరిరక్షించే న్యాయశాస్త్ర నిపుణులందరూ కూడా ఈ రోజున సమాజానికి ప్రభుత్వ పరంగా జరిగే నష్టాన్ని నివారించడానికి తమ వంతు ప్రయత్నంలో భాగంగా ఈ కార్యక్రమంలో కార్యదీక్ష పరులై ప్రజా వ్యతిరేక చట్టాలని వ్యతిరేకించేదానికి ముందుగా ఒక అడుగు పూర్వకమైనటువంటి ధన్యవాదాలు. ఈ రోజున మనం ఎలాంటి పాలనలో ఉన్నాము అంటే, వ్యక్తిగతంగా నేను ఎవరిని కూడా విమర్శ చేయట్లేదు. సమాజంలో జరిగే పరిణామాల గురించి మీ ముందు మాట్లాడటానికి, మీ ముందు ఉంచటానికి, ఎందుకంటే సమాజాన్ని అనునిత్యం కూడా గమనిస్తూ సహజీవనం చేసే సంఘజీవులు మనం.
ఇప్పుడు గ్రామాల్లో మనం నిర్వహించాల్సిన గ్రామ సభలు ఇప్పుడు కాదు జరగాల్సింది, ముందే జరగాల్సింది. గ్రామ సభలు కానీ, ప్రజల దగ్గర నుంచి అభిప్రాయ సేకరణ కానీ, ఈ చట్టం గురించి నిపుణులతో మాట్లాడడం కానీ, న్యాయ నిపుణులతో మాట్లాడడం కానీ, సలహాలు తీసుకోవడం కానీ, ఇవన్నీ కూడా డ్యూ కన్సల్టేషన్ ప్రభుత్వం ఎప్పుడు కూడా ఒక చట్టం తీసుకొస్తున్నప్పుడు చేయాల్సిన సందర్భం. దురదృష్టమైన పరిస్థితి ఏంటంటే రాష్ట్ర శాసనసభలో జరగాల్సిన చర్చలు కూడా సరైన రీతిలో జరగడం లేదు. కాబట్టి ఇటువంటి చర్చలు, ఇటువంటి చట్టాలపైన పూర్తి అవగాహన కల్పించడంలో ప్రజాప్రతినిధులు కూడా విఫలమవుతున్నారు. ఈ చట్టం బేసికల్గా అన్డెమోక్రాటిక్, రాజ్యాంగానికే విరుద్ధం, సామాన్యుడికి మన రాజ్యాంగంలో ఇచ్చిన హక్కుల్ని ఉల్లంఘిస్తూ న్యాయ వ్యవస్థని పక్కదారిని తీసుకెళ్లే విధంగా ఈ ప్రభుత్వం కుట్రపూరితంగా ఆలోచిస్తుంది. మీరందరూ ఈరోజు ఈ దీక్షా శిబిరంలో మీరు దీన్ని వ్యతిరేకిస్తూ ప్రజల్లోకి ఒక అవగాహన కల్పించడానికి మీరు చేస్తున్న ప్రయత్నానికి మీ అందరం కూడా ఈరోజు జనసేన పార్టీ నుంచి వచ్చి మీకు మద్దతు తెలపడం ప్రధాన కారణం అదే. ప్రజలకి.
పదవ తరగతి చదువుతున్న విద్యార్థులకి పరీక్షలకి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం జగనన్న విద్యా జ్యోతి పుస్తకాలు అందిస్తోంది. మంగళవారం ఫిరంగిపురం మండలంలోని మునగపాడు, పొనుగుపాడు, నుదురుపాడు, ఫిరంగిపురం జిల్లా పరిషత్ పాఠశాల, బేతపూడి గ్రామంలోని జిల్లా పరిషత్ పాఠశాలలో పదవ తరగతి చదువుతున్న విద్యార్థులకు జెడ్పీటీసీ సభ్యురాలు దాసరి కత్తి రేణమ్మ జగనన్న విద్యాజ్యోతి పుస్తకాలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా జెడ్పీటీసీ మాట్లాడుతూ జగనన్న విద్యాజ్యోతి పుస్తకంతో గత సంవత్సరం విద్యార్థుల ఉత్తీర్ణత శాతం పెరిగిందన్నారు.
హెచ్ఎం గారికి, టీచర్స్కి అందరికీ నా యొక్క నమస్కారం తెలియజేస్తున్నాను. విద్యార్థులకు నా యొక్క ఆశీస్సులు తెలియజేస్తున్నాను. Happy new year. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా జగనన్న విద్యా జ్యోతి బుక్ని పంపిణీ చేయడం జరిగింది. మన రాష్ట్రం మొత్తం కూడా ఈ బుక్కు ప్రతి ఒక్క టెన్త్ క్లాస్ విద్యార్థికి ఈ మెటీరియల్ అనేది ఇవ్వటం జరుగుతుంది. అదేవిధంగా మన జడ్పీ చైర్మన్ గారు ఎంతో మరి సీనియర్స్ టీచర్స్ చేత మరి క్వశ్చన్ పేపర్స్ కానీ ఈ మొత్తం వారి చేత ప్రిపేర్ చేయటం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా లాస్ట్ ఇయర్ మన స్కూల్లో ఎట్లా అయితే చదువుకొని మంచి మార్కులు తీసుకొని వచ్చారో అదేవిధంగా వారిని మీరు చూసుకొని వారు వారు ఎలా చదివారో మీరు కూడా అలా చదువుకొని మంచి మార్కులతో మీరు పాస్ అవ్వాలి. ఎందుకంటే ప్రతి ఒక్కరూ తల్లిదండ్రులు ఎంతో కష్టపడి మిమ్మల్ని స్కూల్కి పంపిస్తున్నారు. పంపించినప్పుడు మీరు ఏం చేయాలి? కష్టపడి చదువుకోవాలి. మీకేం కావాలో ప్రతిది కూడా మన జగన్మోహన్ రెడ్డి గారు సీఎం గారు సీఎం అయినప్పటి నుంచి కూడా ప్రతిదీ స్కూల్లో నాడు నేడు కానీ, జగనన్న గోరుముద్ద కానీ, జేవీకే కిట్స్ కానీ, అమ్మఒడి కానీ ప్రతిదీ కూడా మరి టూ ఇయర్స్ నుంచి జగనన్న విద్యా జ్యోతి మెటీరియల్ మొన్న రీసెంట్గానే జరిగింది ఎయిత్ క్లాస్ వాళ్ళకి ట్యాబ్స్ పంపిణీ కార్యక్రమం. నా పిల్లలు ఎలా అయితే అమెరికాలో చదువుకుంటున్నారో, లండన్లో చదువుకుంటున్నారో అదేవిధంగా ప్రతి ఒక్క విద్యార్థి బాగా చదువుకోవాలని అన్న జగన్మోహన్ రెడ్డి గారు రావటం, ఇంగ్లీష్ మీడియం మన స్కూల్లో పెట్టడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా బాగా చదువుకొని ఇప్పుడు ఎంత ఆస్తి సంపాదించుకున్నా కానీ ఆస్తి అనేది మనకి ఉండదు. కానీ మనం బాగా చదువుకుంటే ఎప్పటికైనా మనకి మన ఎంట వచ్చే
గుంటూరు జిల్లా కొల్లిపర్ల దావులూరు అడ్డరోడ్డు భారత పెట్రోల్ బంక్ సమీపంలో చివలూరు గ్రామాల మధ్య రాత్రి ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు ఎస్ఈబీసీఐ చలం సిబ్బంది మరియు కొల్లిపర్ల ఎస్ఐ are Ravindra Reddy సిబ్బంది తనిఖీ చేయగా సీసీకేసీ అనే సంస్థ పేరు మీద నకిలీ బిల్లులతో ఇసుక రవాణా జరుగుతుందని గ్రహించిన పోలీసు అధికారులు ఐదు ఇసుక టిప్పర్లను సీజ్ చేసి కొల్లిపర్ల పోలీస్ స్టేషన్కు తరలించారు.
Okay sir.
ఉన్నతాధికారుల సమాచారం మేరకి తెనాలి ఎస్సీబీసీఐ చలం సారు మరియు కొల్లిపర ఎస్ఐ మరియు సిబ్బందులు కలిసి ముందస్తు సమాచారంతో కొల్లిపరలోని భారత్ పెట్రోల్ బంక్ దగ్గర వాహనాలు తనిఖీ చేస్తుండగా వరుసగా నాలుగు లారీలు రావడం జరిగింది. వాటి యొక్క బిల్లులు తనిఖీ చేయగా అనుమానించి వాటిని వెరిఫై చేయగా అవి నకిలీ బిల్లులు అని తేలింది. ఆ నాలుగు లారీలను సీజ్ చేసి పోలీస్ స్టేషన్ తరలించి వారిపై కేసు నమోదు చేయడం జరిగింది. మరియు అదేవిధంగా మరొక బిల్లు లేనటువంటి మరొక లారీని కూడా ఎస్సీబీ అధికారులు పట్టుకోవడం జరిగింది. దానిపై కూడా కేసు నమోదు చేయండి. మొత్తం మీద నకిలీ బిల్లుతో అక్రమంగా తరలిస్తున్నటువంటి ఐదు లారీలను సీజ్ చేసి వాటిపై కేసు నమోదు చేయడమైనది. అదేవిధంగా చట్ట వ్యతిరేకంగా ఎవరైనా అక్రమాలకు పాల్పడిన ఎడల వారిపై కేసులు నమోదు చేసి కఠిన శిక్షలు పడే విధంగా ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎవరైనా అక్రమంగా ఇసుక రవాణా చేసిన యెడల పోలీసు వారికి తెలియజేయవలసిందిగా ఈ సందర్భంగా కోరడమైంది.
విజయవాడ గురునానక్ కాలనీ మూడవ రోడ్లో కేఫ్ కుబేర్ను విజయవాడ తూర్పు నియోజకవర్గ టీడీపీ ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్, బందర్ మాజీ పార్లమెంటు సభ్యుడు కొనకళ్ల నారాయణ ప్రారంభించారు. ఈ సందర్భంగా షాప్ నిర్వాహకులు పలగని దుర్గబాబు, నిమ్మల సందీప్ మనోహర్లు మాట్లాడుతూ విజయవాడ ప్రజలకు కొత్త రుచులను అందించడకు ఇక్కడ ఈ కేఫ్ ను కుబేరాను ప్రారంభించడం జరిగిందని, మా దగ్గర continental food, Chinese, Indian food, pizza, బర్గర్లు, French fries, chicken, mutton dum బిర్యానీలు, ఫైవ్ ఐటమ్స్ అన్ని ఇక్కడ లభిస్తాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో కేఫ్ కుబేరా హోటల్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
కాంటినెంటల్ ఫుడ్ లాంటివి ఎలాగంటే చైనీస్ ఫుడ్, నూడిల్స్ మీకు బయట మంచి ప్రైసెస్లో మీకు ఇక్కడ అవైలబుల్గా ఉంటున్నాయి అన్నీ. మీరు ఒకసారి వచ్చి టేస్ట్ చేస్తే ఒకసారి మీకు అర్థమవుతుంది. ఇలా పిజ్జాస్, బర్గర్సే కాకుండా మన దగ్గర starters like chicken sixty five, majestic chicken, biryanis all అవైలబుల్గా ఉంటుంది. రైస్ బౌల్స్, రైట్ ఐటమ్స్ ఇక్కడ మా స్పెషాలిటీ. మీరు ఏ టైం అయినా వచ్చి తీసుకోవచ్చు. టెన్ కల్లా క్లోజ్ చేసుకుంటాము. మీరు వచ్చి ఒకసారి టేస్ట్ చేసి మమ్మల్ని ఆశీర్వదించాలని కోరుకుంటున్నాము. ముందు ఇంకా మీకు బెటర్ బెటర్ క్వాలిటీ ఫుడ్ని ఇవ్వాలని చెప్పి మేము ట్రై చేస్తున్నాము. ఇంకా మీకు సంక్రాంతి మరియు ఉగాది నూతన సంవత్సర శుభాకాంక్షలు. Thank you. పేర్లు వచ్చేసి పలగాని దుర్గాబాబు అండ్ నిమ్మల నందీష్ గారు, ఇద్దరు బ్రదర్స్, ఇద్దరు కలిసి పెట్టుకున్నారు.
మీ మీ పేరు?
నా పేరు వచ్చేసి మనోహర్ సుధీర్.
ఆరోగ్యంగా ఉండి ఏ జబ్బులను ధరించి చేరకుండా ఉండటానికి వాతావరణ కాలుష్యం వలన సాధారణ కుటుంబంలో తరచూ వచ్చు చిన్న చిన్న ఆరోగ్య సమస్యల నుండి తప్పించుకోవడానికి మరియు జేఎన్ వన్ కోవిడ్ పంతొమ్మిది కొత్త వేరియంట్ విజృంభిస్తున్న తరుణంలో ఎస్ఎస్బి గ్లోబల్ వెల్ఫేర్ ట్రస్ట్ వ్యవస్థాపకులు, ప్రముఖ హోమియో వైద్య నిపుణులు, జాతీయ అంతర్జాతీయ అవార్డు గ్రహీత శాస్త్రవేత్త డాక్టర్ చింతా రవీందర్ ఆధ్వర్యంలో హోమియోపతి ఇమ్యూనిటీ బూస్టర్ కార్యక్రమం నిర్వహిస్తున్నామని గుడివాడ పట్టణంలోని పాఠశాలలు, కాలేజీలు, వివిధ ప్రభుత్వ ప్రైవేటు సంస్థలు, పట్టణ పరిసర గ్రామ ప్రజలు సద్వినియోగపరుచుకొని వ్యాధి నివారణ పొందాలని డాక్టర్ రవీందర్ తెలిపారు.
నేను డాక్టర్ చింతా రవీందర్ అండి. గత మూడు సంవత్సరాల క్రితము నేను కేంద్ర ప్రభుత్వ హోమియోపతి పరిశోధనా మండలి ఆయుష్ మంత్రిత్వ శాఖలో శాస్త్రవేత్తగా, అసిస్టెంట్ డైరెక్టర్గా రిటైర్ అయి ఉన్నాను. ప్రస్తుతము ఎస్ఎస్బి యూనివర్సల్ హోమియోపతి మరియు ఎస్ఎస్బి గ్లోబల్ వెల్ఫేర్ ట్రస్ట్ను స్థాపించాము. సో ఈ సంస్థ ద్వారా మేము ఎన్నో ఆరోగ్య కార్యక్రమాలు చేస్తున్నాము. ప్రస్తుతము J N one variant COVID nineteen virus ఉధృతంగా ఉన్నందువలన దాని గురించి ఎక్కువ ఇబ్బంది పడకపోయినా కానీ హోమియోపతి వైద్యంలో హోమియోపతి ఇమ్యూనిటీ బూస్టర్ చుక్కలని సింపుల్గా మేము ఆర్సెనిక్ ఆల్బమ్ అని ఇంతకుముందు కోవిడ్ నైన్టీన్ టైంలో కానీ ఫస్ట్ వేవ్ సెకండ్ వేవ్ టైంలో కూడా ఈ డ్రాప్స్ అందరికీ గవర్నమెంట్ ద్వారా ఇవ్వడం జరిగింది. మేము ప్రస్తుతము నేను కేంద్ర ప్రభుత్వం నుంచి రిటైర్ అయిన తర్వాత ఈ రెండు సంస్థలను స్థాపించాం కనుక ఇప్పుడు ఈ సంస్థల ద్వారా ఎస్ఎస్బి గ్లోబల్ వెల్ఫేర్ ట్రస్ట్ ద్వారా గుడివాడ పట్టణంలో ఉన్నటువంటి పాఠశాలలు కానీ, కళాశాలలు కానీ, ఆఫీసులు కానీ, బ్యాంకేతర బ్యాంకులు కానీ, మరి ప్రభుత్వ ప్రభుత్వేతర సంస్థలలో ఉండే సిబ్బంది అందరికీ మేము ఈ ఇమ్యూనిటీ బూస్టర్ చుక్కల కార్యక్రమాన్ని ఉచితంగా నిర్వహించ తలపెట్టినాము. సో కావున ఎవరైనా స్కూల్ యాజమాన్యం కానీ ఎవరైనా కానీ వాళ్ళకి ఈ ఇమ్యూనిటీ బూస్టర్ చుక్కలు వేసుకునే ఉద్దేశం ఉంటే మేము ఇచ్చే నెంబర్కి మమ్మల్ని కాల్ చేసినట్టయితే మా మా సంస్థ సిబ్బందే మీకు డైరెక్ట్గా వచ్చి మీ దగ్గర ఉన్న వ్యక్తులందరికీ ఇమ్యూనిటీ బూస్టర్ చుక్కలు ఉచితంగా వేస్తారు. సో దీనివల్ల జలుబు, జలుబు తరహా జబ్బులు కానీ ఇలాంటివన్నీ ప్రొటెక్ట్ చేసుకునే అవకాశాలు ఎన్నో ఉన్నాయి. ఈ అవకాశాన్ని మరి గుడివాడ పట్టణ ప్రజలు సద్వినియోగపరచుకోవాలని విన్నవిస్తున్నాము. ఓకే, ఇన్లా అచ్చా.
సంప్రదించవలసిన phone number nine six seven six two three two zero double eight.
N T R జిల్లా పెనుగంచిప్రోలులో వైఎస్ఆర్ విగ్రహం వద్ద నూతన సంవత్సర వేడుకలను సోమవారం రాత్రి ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర వైసీపీ సీనియర్ నాయకులు వేల్పుల రవికుమార్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజల క్షేమం కోసం సంక్షేమ పథకాలు నూటికి నూరు శాతం అమలు చేసిన వ్యక్తి, పేదల కోసం పనిచేస్తున్న ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డినని, మరలా ఆయన తిరిగి ముఖ్యమంత్రిగా గెలిపించుకునేందుకు కృషి చేయాలని పిలుపునిచ్చారు.
నేను వస్తే మూడు వేల రూపాయల పెన్షన్ ఇస్తానన్నాడు. అది ఈ రోజు రాష్ట్రం అంతా కూడా మూడు వేల రూపాయల పెన్షన్లు అందుకున్నారని తెలియజేయడానికి గర్వంగా మనందరం కూడా చెప్పుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఒకటో తారీఖు నుంచి వరుస పెట్టి ప్రతి వ్యక్తికి ఈ రోజు అర్హులు ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా మూడు వేల రూపాయల పెన్షన్ అందుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు ఏవైతే చెప్పారో అవన్నీ కూడా వందకి వంద శాతం అమలు చేసినటువంటి ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. అందుకని మీరు అందరూ కూడా, పేదవాళ్ళందరూ కూడా ఈ రోజు ఒక్కటి కావాలి. ఆయన ధైర్యంగా చెప్తున్నాడు, ఇది ధనవంతులకి పేదవాళ్ళకి జరిగేటువంటి యుద్ధం అని. ఈ యుద్ధంలో జగన్మోహన్ రెడ్డి గారు పేదవాళ్ళ పక్షాన ఉన్నాడు. ఇప్పుడు మనందరం ఎవరి పక్షాన ఉన్నాం ఒక్కసారి గట్టిగా చెప్పండి, జై జగన్, జై జగన్. జగనన్న కోసం మనం ఎటువంటి త్యాగాలకైనా సిద్ధపడి జగనన్నని మళ్ళీ ముఖ్యమంత్రిగా చేసుకొని ఈ రాష్ట్రంలో పేద వర్గాలకి మరింత అండని, మరింత అభివృద్ధిని ఈ రోజున మనం తయారు చేసుకోవాలని చెప్పేసి దానికోసం మనం అందరం కూడా.
నూతన సంవత్సరం సందర్భంగా ఎన్టీఆర్ జిల్లా నందిగామ గాంధీ సెంటర్లో జనసేన పార్టీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన నూతన ఓటు నమోదు కార్యక్రమాన్ని జనసేన పార్టీ సమన్వయకర్త తంబళ్లపల్లి రమాదేవి పార్టీ నాయకులతో కలిసి ప్రారంభించారు. సందర్భంగా రమాదేవి వారు మాట్లాడుతూ నూతన సంవత్సరానికి ప్రారంభం జనసేన పార్టీ తరపున నూతన ఓటు నమోదుకు ఆరంభం అని అన్నారు. యువతి యువకులు పద్దెనిమిది సంవత్సరం నిండిన వారు ఎవరైనా మరియు ఓటు మిస్సింగ్ అయిన వాళ్ళు తప్పనిసరిగా జనవరి ఒకటి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం నుండి జనవరి పన్నెండు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు వరకు సంబంధిత కార్యాలయాల వద్ద తమ ఓటును నమోదు చేసుకుని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ నాయకులు నందిగామ మండల అధ్యక్షులు రాము, నియోజకవర్గ నాయకులు సూర్య సత్యనారాయణ, పవన్ ఆర్మీ, నాగేంద్రబాబు, కౌన్సిలర్ వెంకటకృష్ణ, రామిరెడ్డి వీరబాబు, రామిరెడ్డి రమేష్, శ్రీరామ్ తదితరులు పాల్గొన్నారు.
First to twelfth vote నమోదు కార్యక్రమం ఫస్ట్ టు ట్వెల్త్ ఉంటుందండి ఓటు నమోదు కార్యక్రమం. ఇక్కడ first January first to twelfth వరకు ఉంటుంది.
ఇంకోసారి చెప్పండి, కొటేషన్ ఇంకోసారి చెప్పండి, కొటేషన్ ఇంకోసారి చెప్పండి.
కొటేషన్: నూతన సంవత్సరానికి ప్రారంభం, జనసేన పార్టీ తరఫున ఓటు నమోదుకి ఆరంభం. ప్రోగ్రాము ఇప్పుడు జనవరి ఫస్ట్ నుండి ట్వెల్త్ వరకు ఇక్కడ ఓటు నమోదు కార్యక్రమం జరుగుతుంది. ఓటు లేని వారు వచ్చి ఇక్కడ ఓటు వేయించుకొని ఓటుకి మీరు నమోదు చేసుకోవాలి మీరు ఇక్కడ. సో మీ ఓటు ఉందో లేదో కూడా మీరు ఒకసారి చెక్ చేసుకోవచ్చు ఇక్కడ వచ్చి. ఎటువంటి చిన్న చిన్నవి ఉన్నా కూడా అవకతవకలన్నీ కూడా ఇక్కడ మా వాళ్ళు జనసేన పార్టీ తరఫున ఉన్న జన సైనికులు ఇక్కడ వచ్చి అవన్నీ చెక్ చేస్తారు, మీకు చెప్తారు, చెక్ చేసుకోవచ్చు.
ఎన్టీఆర్ జిల్లా నందిగం మండలంలోని లింగాలపాడు గ్రామంలో జాబిశెట్టి సతీష్ ఆహ్వానం మేరకు గ్రామంలో జరుగుతున్న ఉప్పలమ్మ తల్లి, ఎల్లమ్మ తల్లి కొలువు వేడుకకు నందిగామ నియోజకవర్గ జనసేన పార్టీ సమన్వయకర్త శ్రీమతి తంబళ్లపల్లి రమాదేవి హాజరయ్యారు. ఈ సందర్భంగా అక్కడి గ్రామస్తులతో మాట్లాడుతూ అక్కడ సమస్యల గురించి చర్చించడం జరిగింది. కానీ తాగునీరు, సాగునీరు సమస్యలు ఉన్నాయని, వాటిని పరిష్కరించే మార్గం ఉన్నప్పటికీ ఈ ప్రభుత్వం ఎటువంటి చర్యలు చేపట్టడం లేదని తెలియజేశారు. గ్రామంలోని నీళ్లు ట్యాంకు ఏదైతే ఉందో గత ఎన్నికల్లో ప్రస్తుతం ఉన్న ఎమ్మెల్యే జగన్మోహన్ గారు కొత్త నీళ్ల ట్యాంకర్ కట్టిస్తామని ఎన్నికల్లో హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షుడు కుడుపుగట్టి రామారావు, టౌన్ అధ్యక్షుడు తాటా శివకృష్ణ, ఉపాధ్యక్షులు సింగంశెట్టి పవన్, కోమవరపు నరసింహారావు, పట్టణ ప్రధాన కార్యదర్శి తెప్పాలి కోటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
అంగన్వాడీలు నందిగామలో ధర్నా చేస్తున్నారు. మున్సిపల్ వర్కర్లు, బిల్డింగ్ రంగం మొత్తం కుదేలైపోయింది. శాండ్ లేదు, రాష్ట్రానికి రాజధాని లేదు. మద్యం తగ్గిస్తామని చెప్పి విచ్చలవిడిగా అది ఒక నియంత పోకడలో వెళ్ళిపోతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. రాబోయే రోజుల్లో మాత్రం గ్యారంటీగా తెలుగుదేశం జనసేన తోటి వన్ ట్వంటీ నుంచి వన్ థర్టీ గ్యారంటీ ఖచ్చితంగా దాంట్లో అనుమానం లేదు. అంతే సుధాకర్ తెలుసు వాసు మావాడు, మా బామ్మ రైట్ సార్. అదే అందరూ సమైక్యంగా ఉంటేనే.
మేడం ఫోటో అంటే తీసుకో.